ఈరోజు కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇది మా అమ్మ స్టైల్లో అన్నమాట. ఫస్ట్ అయితే ధనియాలని ఇలా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మన బిర్యానీ దినుసులు కొన్ని ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, ఇవైతే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న నేను చూపిస్తున్న దినుసులన్నీ యాడ్ చేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. లైట్గా వేయించుకొని ఇదైతే కొద్దిసేపు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది మిక్సీ జార్లో చేసుకోవాలి. ఇది విలేజ్ స్టైల్లో అని చెప్పొచ్చు. ఎందుకంటే మా అమ్మకి చాలా మంచిగా క్రియేటివిటీ వస్తుంది. ఇలా భలే వండిద్ది, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు నేనైతే రైస్ అయితే నానబెట్టేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ రైస్ అయితే నానబెట్టేసుకోవాలి. నేనైతే 3 గ్లాసెస్ అయితే నానబెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇలా అయితే కడిగేసుకొని పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే చాలా వరకు రైస్ ఫస్టే నానబెట్టేసుకుంటేనే రైస్ అనేది బాగా ఉడుకుతుందని అంటారు కదా, నేను అలాగే చేస్తాను. ఇదైతే ఇలా మంచిగా ఇప్పుడైతే మనం వేయించుకున్నాం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒక కళాయి పెట్టేసుకొని 3-4 లేక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడైతే కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయాను, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్న తర్వాత నేను మర్చిపోయాను చెప్తున్నాను కాబట్టి మీరైతే యాడ్ చేసుకోండి కరివేపాకు. మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇక్కడైతే ధనియాలు పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి ఆయిల్లో. టేస్ట్ అంటే స్మెల్ పోయేదాకా వేయించుకుంటేనే టేస్ట్ కొంచెం బాగుంటుందని మా అమ్మ అయితే చెప్పింది. ఇక్కడైతే వేయించుకున్న తర్వాత ఇలా అయితే ఆయిల్లో మంచిగా ఇది స్మెల్ అయితే పోయింది. కొద్దిసేపు అయితే నేను వాటర్ అయితే క్వాంటిటీ తీసుకున్నాను. 3 గ్లాసెస్కి ఎంత పడిద్దో అంత గ్లాస్, ఒక గ్లాస్కి వాటర్, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతలోనే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే చాలా వరకు తెలియదు కదా రైస్ అయితే కుక్ చేసుకోవడం. ఒక 3 గ్లాస్ వేసుకున్నాం అనుకుంటే దానికి మనం 6 గ్లాస్ అయితే వాటర్ అనేది వేసేసుకోవాలి. మంచి క్వాంటిటీలో వేసుకుంటేనే మంచిగా వస్తుంది. నేనైతే ఫస్ట్ ఎక్కువ నానబెట్టేసుకున్న రైస్ కాబట్టి 5.5 అయితే వేసుకున్నాను. అంటే వాటర్ కొంచెం ఫస్ట్ రైస్ నానబెడితే మాత్రం ఒక గ్లాస్ అయితే తగ్గించేసేయండి. 5.5 అయితే వేసేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత వాటర్ అయితే దీంట్లో అయితే రైస్ అయితే ఫస్ట్ వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత ఇలా రైస్ వేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మంచి క్వాంటిటీలో మంచిగా పలుకు పలుకుగా రైస్ అయితే వండవచ్చు, మంచిగా వచ్చేస్తుంది. మంచి క్వాంటిటీలో మనం రైస్ రోజు వండుతాం కాబట్టి ఇప్పుడైతే ఇలా అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది మటన్ కర్రీలో అయినా ఏ కర్రీ అయినా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నాకైతే చెప్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి వదిలేసేయాలి. చూసారు కదా రైస్ ఎంత పలుకుగా ఎంత బాగొచ్చిందో. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది రైస్ అయితే మాత్రం. ఇది టమాటా రైస్ అయినా మటన్, చికెన్, ఏ రైస్ ఏ కర్రీ అయినా సరే అంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. నాకైతే భలే నచ్చింది రైస్ అయితే. ఇలా ఉత్తిగా కూడా తినొచ్చు, సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెడితే మాత్రం.
సాల్ట్ కొంచెం తగ్గట్టుగా వేసుకుంటే రైస్ అయితే అలా ఉట్టిగానే తినొచ్చు, అంత బాగుంటుంది ఈ రైస్ అయితే. ఇప్పుడు చూడండి మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. దీని మీద అయితే తింటే ఇంకా బాగుండేది, అంతే మంచిగా అంత టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి కొత్త రెసిపీ. చాలా వరకు నిజంగా చెప్పాలంటే కొత్త రెసిపీ ట్రై చేస్తారు నిజంగా. ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ఎంత బాగా ఎంజాయ్ చేసి తిన్నానో అంత బాగుంది ఇలా అయితే. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుందో ఈ కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ కర్రీ కూడా, ఇది తలకాయ కూర, నేనైతే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇదైతే రైస్ అయితే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మని అడిగాను అన్నమాట, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అమ్మ అయితే చేస్తూనే ఇదే రైస్ పెట్టిద్ది, అంత బాగుంటుంది, అంత ఇష్టంగా తింటానన్నమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి అబ్బా, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, అక్కడ గంట బెల్ని కూడా నొక్కేసేయండి. నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను మటన్ కర్రీ కూడా. Thank you. Subscribe మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.